చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి మేము ప్రతిపక్ష హోదా ఇచ్చినాం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని మేము ప్రతిపక్ష హోదా ఇచ్చినాం ఎక్కడా రూలింగ్ లేదు ఎక్కడ దెర్ ఇస్ నో రూల్ నీకు ఇన్ని ఇంతమంది శాసనసభ్యులు నీకు ఉండాలి ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా ఇస్ ఉంటుంది అని ఎక్కడా రూలింగ్ లేదు ఇన్ఫ్యాక్టు ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీకి మూడే మూడు అసెంబ్లీ స్థానాలు గతంలో ఆప్ బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది మరి డెబ్బై తొమ్మిది స్థానాల బీజేపీ అక్కడ ఉన్న టోటల్ స్థానాలు ఢిల్లీలో ఎనభై స్థానాలకు డెబ్బై ఏడు స్థానాలు ఆప్ వచ్చి సంథింగ్ లైక్ దట్ బీజేపీకి మూడే స్థానాలు ఉన్న ప్రతిపక్ష హోదా ఇచ్చినారు సిమిలర్లీ మేము కూడా తెలుగుదేశం పార్టీకి మేము కూడా ఐదు మంది శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నుంచి పక్కన కూర్చుంటాం అన్నారు మా వాళ్ళు అయితే ఇంకా లాగేసినామని అంటే ఇంకా పది మంది లాగుతామన్నారు వద్దు లాగాకండి నేనే చెప్పాను కానీ ప్రతిపక్ష హోదా నేనే ఇచ్చిన ఇచ్చి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పినాను నువ్వు మాట్లాడు స్వామి ఎంతసేపు మాట్లాడతావు నువ్వు మాట్లాడు నేను వింటాను నేను విని నీకు సమాధానం చెప్తాను నువ్వు మాట్లాడాలనేదే నా కోరిక అడుగుతావు అడుగు స్వామి అని చెప్పి నేను చెప్పిన అసెంబ్లీలో కావాలంటే నా స్పీచ్ లేనండి అసెంబ్లీలో నేను అన్న మాటలు ఆయనకు నాకు మధ్య తేడా అది ఏదైనా కానీ అసెంబ్లీ అనేది ఎందుకు జరుపుతూ ఉన్నాం ఈరోజు అది అసెంబ్లీలో ఉన్న పార్టీలు ఏవి అధికార పార్టీ అధికార పార్టీలు ప్రతిపక్ష పార్టీ మాదొక్కటే ఉంది వేరే పార్టీలు ఎక్కడ ఉన్నాయో చెప్పండి ఉన్నాయా ఎవరన్నా మళ్ళీ ప్రతిపక్ష పార్టీ అనేది ఎవరికి ఇస్తారు మాకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు చెప్పు ఉన్న వాళ్ళందరూ మంత్రివర్గంలో మంత్రి మంత్రివర్గ సభ్యులుగా మీరే ఉండరు మీరే గవర్నమెంట్లో ఉండరు అంతా మీరే మీరే రూలింగ్లో ఉండరు మీరే ప్రతిపక్ష పాత్ర ఎట్ట పోషిస్తారు స్వామి నాకు అర్థం కావడం అధికార పార్టీ మీదే ప్రతిపక్ష పార్టీ మీదే డబుల్ యాక్షన్ అదేమన్నా హీరో నువ్వే అదే నేను చెప్పే స్వామి రెండు పాదాలు డబల్ యాక్షన్ ఒక నువ్వు నువ్వే ఈ పక్క నేనే కొడతానంటే కుదురుతావు స్వామి అది ఉండేది ఈరోజు అసెంబ్లీలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి వాళ్ళదంతా కలిపి అధికార కూటమి ఉన్న వాళ్ళంతా ఆ పక్క ఉన్నారు ప్రతిపక్షం ఉండేది మా పార్టీ తప్ప వేరే ఏ పార్టీ ఉంది వేరే ఏ పార్టీ లేదు సో వేరే ఏ పార్టీ లేనప్పుడు ప్రతిపక్షం అనేది ఎవరికి ఇవ్వాలి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు అనేది ఎవరికి ఇవ్వాలి ప్రతిపక్ష పార్టీగా ఉన్న వాళ్ళకి ఇవ్వాలి సో న్యాచురలీ ఆ పార్టీకి ఎంతమంది అన్న ఎమ్మెల్యేలు ఉండని సార్ ఒక లీడర్ అనేవాడు ఉంటాడు కదా సో ఆ లీడర్నేమంటారు ప్రతిపక్ష నాయకుడు అంటారు కదా వేరే పేరేమన్నా అంటారా సో ప్రతిపక్ష నాయకుడు అని చెప్పి నువ్వు ఎప్పుడైతే అంటావో అప్పుడు ఏంది దాని అర్థం ఏంది లీడర్ ఆఫ్ ది హౌస్కి ఎంతసేపు మైక్ ఇవ్వాలను అంతేసేపు దాని తర్వాత స్థానంలో ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఇవ్వాలి ఎందుకు ఇవ్వాలి ఇవన్నీ చెప్తాడు కాబట్టి ఇవన్నీ నేను ఇవన్నీ అవతల ప్రతిపక్ష పార్టీ చెప్పినప్పుడు నువ్వు రిపేర్ చేసుకోవాలి కాబట్టి అది గవర్నమెంట్ చేయాల్సిన డ్యూటీ కాబట్టి పని కాబట్టి కానీ ఇక్కడేం జరుగుతూ ఉంది నేను చెప్పనివ్వను నేను ఎవరి స్వరము విననివ్వను నీకు ఐదు కన్నా ఎక్కువ మైకి ఇవ్వను అని అందకు నువ్వే డిక్టములు పాస్ చేస్తూ ఉంటే ఏ రకంగా అసెంబ్లీ అన్నది అసెంబ్లీలో ప్రతిపక్షం అన్నది మాట్లాడగలుగుతుంది ఇవ్వగలుగుతుంది